సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
ఈసారి బాగా గుర్తుంటుంది దులపండి.
తెలంగాణలో స్కూల్ బస్సుకు ఘోర ప్రమాదం అయితే జరిగిందనమాట. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మండలం కారేపల్లి గ్రామంలో వద్ద భీమ్గల్ మండల కేంద్రానికి చెందిన కృష్ణవేణి స్కూల్ బస్సు చెట్టును ఢీకొట్టింది. ఈ ఘటనలో పలువురు విద్యార్థులు గాయాలు కూడా అయ్యాయి. స్థానిక గ్రామస్తులు స్పందించి స్కూల్ పిల్లలను ఆసుపత్రికి తరలించారు. ఘటన జరిగిన సమయంలో స్కూల్ బస్సులో సుమారు తొంభై మంది విద్యార్థులు ప్రయాణం చేస్తున్నట్లు స్థానికులు అయితే చెప్పారు. స్కూల్ బస్సుకు సుమారు నలభై మంది పరిమితి ఉండగా పరిమితికి మించి స్కూల్ పిల్లలను తీసుకువెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. దీనికి తోడు స్కూల్ బస్సు ఫిట్నెస్పై గ్రామస్తులు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు.
శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం, phone number double eight nine triple seven six two triple four.
మండల కేంద్రంలో చాలా స్కూళ్ళల్లో బస్సులకు ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని విద్యార్థి సంఘాలు కూడా అంటున్నాయి.
ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు అండ్ కోర్టు సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం, ధనం వంటి వివిధ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు గ్రహ నివారణ మొదలగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి.
సో ఈ విధంగా ఇప్పుడే తెలంగాణలో ఘోర ప్రమాదం, స్కూల్ బస్సు ఘోర ప్రమాదం జరగడంతో తొంభై మంది విద్యార్థులలో చాలామందికి అయితే గాయాలు అవడం జరిగిందనమాట. వారిని హాస్పిటల్కి అయితే తరలించారు.
అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
గురూజీ భవానీరాజు, ఫోన్ నెంబర్.